రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెండు లక్షల రుణమాఫీ పథకంలో రుణమాఫీ కాని రైతులు అధైర్యపడవద్దని మండల వ్యవసాయ అధికారి నాగరాజ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని రైతు వేదిక వద్ద రెండు లక్షల రైతు రుణమాఫీ కాని రైతుల నుండి వివరాలను సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు లక్షల పైన ఉన్న రుణాల రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, పట్టా పాస్బుక్ తో పాటు వ్యవసాయ అధికారులను సంప్రదించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం రుణమాఫీ జరుగుతుందని చెప్పారు.
రెండు లక్ష ఒక కుటుంబానికి రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. ఒక ఫ్యామిలీకి సంబంధించి రెండు లక్షల లోపు ఉన్న ప్రతి రైతు అకౌంట్లో కూడా ఒక రుణమా అంటే అమౌంట్ డబ్బులు జమ చేయడం జరిగింది. వారందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి రెన్యువల్ చేసుకుంటూ ఉన్నారు. ఆ డబ్బులు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే రెండు లక్షల పైన ఉన్న రైతులకు మాత్రం ఒక కుటుంబానికి రెండు లక్షలు దాటిన రైతులందరికీ కూడా ఇంకా మాఫీ జరగవలసి ఉంది. దానికి సంబంధించి ఇంకా మార్గదర్శకాలన్నీ కూడా త్వరలోనే విడుదల కావడం జరుగుతుంది. అది వచ్చిన రైతులందరికీ మేము తెలియజేస్తాము. ఆ పైన ఉన్న కూడా ప్రభుత్వం చట్టంగా టైం ఏ విధంగా సర్క్యులర్లు తెలిపిన విధంగా వాళ్ళు ఉంటుంది. ఆ కట్టిన తర్వాత కూడా వారికి కూడా ప్రతి కుటుంబానికి రెండు లక్షల సరిగా మాఫీ కావడం జరుగుతుంది. ఇప్పటివరకు రేషన్ కార్డు లేకుండా ఫ్యామిలీ గుర్తు కుటుంబ నిర్ధారణ జరగనటువంటి రైతులందరికీ కూడా మేము కుటుంబ నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు పదమూడు వందల ముప్పై ఏడు మన మండలంలో ఉండగా ఏడు వందల తొంభై ఆరు ఏడు వందల తొంభై ఆరు అకౌంట్లు ఇప్పటివరకు రైతులు రావడం, వాళ్ళందరినీ మేము కుటుంబ నిర్ధారణ ఫ్యామిలీ చేయడం. ఇంకా రావాల్సిన రైతులను కూడా మేము అందరినీ ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళందరినీ కూడా కుటుంబ నిర్ధారణ చేసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.